మొలకలెత్తిన బఠానీ ఫ్రై ఎలా చేసేది ఈజీగా చూపిస్తాను. మొలకెత్తిన బఠానీ ఫ్రై రెడీ చేసేది చూపిస్తాను. మనం పచ్చి బఠానీలు ఒలుచుకొని ఇట్లా కవర్లు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్కు ఇలా వస్తాయి, ఇలా మొలకలు వస్తాయి. ఇలా మనము ఫ్రై చేసుకుందాము. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలా నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వెల్లిపాయలు కట్ చేసి వేసుకోవచ్చు. కరివేపాకు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకున్నాము. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు పొడి, ఇవి మనం కడిగేసుకున్న బఠానీలు వడగట్టుకొని వేసుకోవాలి. ఇవంతా ఆయిల్లో బాగా వేగాలి. చాలా బాగుంటుంది. మనం పప్పు చారుకు, పప్పుకు నంచుకునేదానికి బాగుంటుంది. మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు బాగా ఆయిల్లో వేగనివ్వాల. చూద్దాం, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనము కలుపుకుంటూ ఉండాల.
ఇలా వస్తుంది ఆయిల్ అంతా పైకి వేగినవి. మనమంతా తగినంత కారం వేసుకోవాలి, మనకి ఎంత కావాలంటే అంత. బాగా అంతా కలుపుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, జీలకర్ర మనం వేయించుకొని మిక్సీకి వేసుకున్న పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా మ్యాంగో పౌడర్, మామిడికాయ పౌడర్ వేసుకోవాలి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను, బాగా టేస్ట్గా ఉంటుంది. అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొలకలు ఎత్తిన బఠానీ ఫ్రై ఇలా వచ్చింది, బాగా టేస్ట్గా ఉంటుంది. పప్పుచారుకు కానీ పప్పుకు కానీ చపాతీకి కానీ రొట్టికి కానీ ట్రై చేయండి బఠానీ ఫ్రై.